మహర్షి వారి 11వ రోజు ధ్యాన సందేశం. భక్తులు కోరుకునే కైలాసం, వైకుంఠం, సత్యలోకం, దేవీలోకం మనిషికి కొన్ని లక్షల కోట్ల కిలోమీటర్ల దూరములో ఉన్నాయి. ప్రాణం పోతే గాని పుణ్యఫలంగా పైలోకాలను వెళ్ళగలడే గాని జీవించి ఉండగా వెళ్ళలేడు. ధ్యాన సిద్ధితో సూక్ష్మ శరీరయానం చేస్తే గాని మనిషి పైలోకాలకు వెళ్ళలేడు. కానీ దేవదేవుడు సర్వేశ్వరుడైన పరమశివుడు నీకు చాలా అత్యంత సమీపములో, చాలా సన్నిహితంగా నీ హృదయములో ప్రకాశిస్తున్నాడు. మరి మనిషి ఎందుకు పరమాత్మను దర్శించలేకపోతున్నాడు? ఎందుకు శివునిలో ఐక్యమై శివునిగా ప్రకాశించలేకపోతున్నాడు? కారణం ఏమిటని ప్రశ్నిస్తే, పరమాత్మ పరిశుద్ధమైనవాడు, మనిషి అపరిశుద్ధంగా ఉన్నాడు. పాలు నీరు కలిసిపోతాయి, కానీ అపరిశుద్ధుడు పరిశుద్ధునిలో కలిసిపోలేడు. ఇది అసలైన రహస్యం. నీవు ఎన్ని గ్రంథాలు అధ్యయనం చేశావు అన్నది ప్రధానం కాదు. నీవు ఎంత పరిశుద్ధంగా ఉన్నావు అన్నదే ప్రధానం. నీవు ఎన్ని గంటలు ధ్యానం చేస్తున్నావు అన్నది ముఖ్యం కాదు. నీవు ఎంత నిర్మలంగా పవిత్రంగా ఉన్నావు అన్నదే ముఖ్యం. నీవు ఎంతటి ధర్మనిష్ఠుడవు, నీవు ఎంతటి సదాచార సంపన్నుడవు, నీవు ఎంతటి జపనిష్ఠుడవు అన్నది కీలకం కాదు. నీవు ఎంతటి మనోపవిత్రతను, నిర్మల అంతఃకరణమును కలిగి ఉన్నావు అన్నదే కీలకం. పరిశుద్ధత అన్నది తాళపు చెవి. ఈ పరిశుద్ధత సిద్ధిస్తే గాని పరమాత్మ గర్భగుడి తెరవబడదు, పరమాత్మ సాక్షాత్కారం సంప్రాప్తం కాదు. కాబట్టి పరిశుద్ధమైన మనసును అంతఃకరణమునకై తపస్సు చేయుము, పరమాత్మగా శోభించుము.